హనుమనామమే అతులిత బలధామము, హనుమా అంటే తొలగును భవబంధములు. హనుమనామమే అతులిత బలధామము. సీతమ్మ చూకి గని వచ్చిన శ్రిత భక్త వత్సలుడు శ్రీమారుతి. సీతమ్మ చూకి గని వచ్చిన శ్రిత భక్త వత్సలుడు శ్రీమారుతి. మది నిల్పుమా శృతియింపుమా, మది నిల్పుమా శృతియింపుమా, శతకోటి పాపాలు హతమౌసుమా, శతకోటి పాపాలు హతమౌసుమా. హనుమనామమే అతులిత బలధామము, హనుమా అంటే తొలగును భవబంధములు. రణమందు లక్ష్మణుడు మూర్ఛిల్లగా వినలేని ఆ వార్త వినిపించగా, రణమందు లక్ష్మణుడు మూర్ఛిల్లగా వినలేని ఆ వార్త వినిపించగా, సంజీవిని గునిదేచిన, సంజీవిని కొనిదేచిన, లక్ష్మణుని ప్రాణాలు కాపాడిన, లక్ష్మణుని ప్రాణాలు కాపాడిన హనుమనామమే అతులిత బలధామము, హనుమా అంటే తొలగును భవబంధములు. రామనామమే కవచంగా ధరించి శ్రీరామ బాణానికి ఎదురీగగా, శ్రీరామనామమే కవచంగా ధరించి శ్రీరామ బాణానికి ఎదురీగగా, ఆయయాతిని కాపాడి నీవు, ఆయయాతిని కాపాడి నీవు, అభయ ప్రదాత శ్రీరామదూత, అభయ ప్రదాత శ్రీరామదూత. హనుమనామమే అతులిత బలధామము, హనుమా అంటే తొలగును భవబంధములు. హనుమనామమే అతులిత బలధామము.
మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ విఎస్ఎస్ రెడ్డి. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే.